ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా, నీ ఇంట్లో చాలా వరకు కూడా నెగెటివ్ ఎనర్జీ అనేది ఉంది తల్లి. అందువల్లే నీకు వచ్చినట్టే వచ్చే అవకాశాలు తప్పిపోతున్నాయని, ఏ పని కూడా సవ్యంగా జరగటం లేదని బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అందుకు కారణం ఇదే తల్లి. ఇంకా అలాంటి నెగెటివ్ ఎనర్జీ అనేది తొలగిపోవాలి అని అంటే ఏం చేయాలి అనేది నేను తెలియజేస్తాను. ఇప్పుడే విని నువ్వు గనక సరిచేసుకున్నావు అని అంటే కనుక నీకు రాబోయే అద్భుత అవకాశాలు నీ సొంతమవుతాయి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి బాబా ఒక్కొక్క విషయాన్ని మనకి ముందుగానే తెలియజేస్తూ ఉంటారనమాట. చాలామంది కూడా అండి, అక్క నాకు నేను ఎన్నో పనులను చేద్దాము అని అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను, దేనివల్ల నాకు ఆటంకాలు వస్తున్నాయి అని తెలియటం లేదు, నెగెటివ్ ఎనర్జీ అని అంటున్నారు కదా, నెగెటివ్ ఎనర్జీ అనేది పోవాలి అని అంటే ఇంతకుముందు మన ఛానల్లో కూడా మనం ఎన్నో అవకాశాలని అంటే బాబా గారు ఇచ్చిన సందేశాల ద్వారా నెగెటివ్ ఎనర్జీ అనేది పోవాలి అని అంటే ఏం చేయాలి అనేది కూడా తెలియజేశామండి. కానీ ఈరోజు అండి ఒక చాలా గొప్ప విషయం, ఇంతవరకు కూడా మీరందరికీ చేసి ఉంటారా లేదా అనేది నాకు తెలియదు. నాకు ప్రాక్టికల్గా ఒక అతను చెప్పిన ఒక విషయం అండి. అంటే ఒక ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ కొత్తగా కనిపించిన ఒక విషయం అనమాట నాకు. వాళ్ళు కూడా చాలా వరకు కూడా బాబా భక్తులండి. నిజంగా అతను ఇంతకు ముందు ఉన్న ఒక సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు మారి వీళ్ళ ఇలా ఉన్నారు అనేలాగా మార్చిన ఒక గొప్ప విషయం అనమాట. అది ఏంటి అనంటే మా ఫ్రెండ్ వాళ్ళేనండి, మాకు తెలిసిన వాళ్ళు. ఆయన చాలా వరకు కూడా కష్టపడుతూ ఉండేవాడు అనమాట. ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా అతను అతనిలో అతను మాట్లాడుకుంటూ చాలా విచారంగా కనిపిస్తూ ఉండేవాడు అనమాట. అంటే ఒక్కొక్కసారి చెప్తూ ఉండేడు చెప్తూ ఉండేవాడు అనమాట. మా హస్బెండ్తో చెప్పేవారనమాట ఆయన, ఏమండి నాకు పరిస్థితి ఏమీ బాగోలేదు, ఏదైనా ఒక పని ఉంటే చెప్తారా, నాకు పనులేమీ కలిసి రావటం లేదు, చేతి దాకా వచ్చినట్టే వస్తున్నాయి, మళ్ళీ కూడా తిరిగి వెళ్ళిపోతున్నాయి, ఏ పని చెప్పినా కూడా నేను చేస్తాను అని చెప్పి అలా అడుగుతూ ఉండేవాడండి ఆయన. మనకి ఇక్కడ తెలిసిన మన వాళ్ళ ఇంటి పక్కనే ఉన్నారనమాట. ఆయన అలా అడుగుతున్నప్పుడు నేను అనేదాన్ని, ఏంటండి ఆయన చూస్తే అలా కనిపించటం లేదే, ఏమైంది అని అన్నప్పుడు ఒకసారి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. వాళ్ళ వాళ్ళ ఆవిడ నాతో చెప్పారు, అవునండి, నాకు చాలా వరకు కూడా చాలా నెగెటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉందని అనుకుంటా. అందుకోసమని పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. చాలా పర వరకు కూడా ఎంతోమంది చెప్పిన విషయాలన్నీ కూడా చేస్తూ ఉన్నాము. కానీ మాకు ఇలాంటి ఇబ్బందుల నుంచి అంటే మంచి మంచి అవకాశాలండి. వాళ్ళు ఒక హోల్సేల్ బట్టల వ్యాపారం పెట్టుకున్నారండి. వాళ్ళకి నిజంగా అండి హోల్సేల్ షాప్ మట్టుకే వాళ్ళకి. అందువల్ల ఆర్డర్స్ అనేవి వాళ్ళకి వచ్చినట్టే వస్తున్నాయి. అంటే ముందుగానే ఫోన్ చేస్తారనమాట. ఇలా ఇన్ని డ్రెస్సెస్ కావాలి, ఇన్ని క్లాత్స్ కావాలి, మేము రేపు వచ్చి తీసుకుంటాము అని చెప్పేసి ముందుగానే చెబుతూ ఉంటారు. చాలా వరకు కూడా వాళ్ళు ప్రిపేర్ చేసి ఉంచుతారండి. తెల్లారి వచ్చి వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు. అలా హోల్సేల్గా వ్యాపారం చేస్తూ ఉంటారనమాట. అలాగా కొద్ది రోజుల నుంచి ఏమైంది అని అంటే రాత్రికి రాత్రి కాల్ చేస్తున్నారు, వస్తాము వస్తాము ఇలాగా మేము హోల్సేల్గా తీసుకుంటాము అని చెప్పేసి బుక్ చేసుకుంటున్నారు. కానీ మార్నింగ్ ఫోన్ చేసేసి లేదండి మాకు అర్జెంటుగా వేరే చోటగా వెళ్ళాల్సి వచ్చింది, ఇంతకంటే తక్కువ రేటుకి మాకు వేరే చోట దొరికాయనో లేదంటే క్వాలిటీ తక్కువగా ఉందనో ఏదో ఒక కారణం వల్ల మాకు వచ్చిన అవకాశాలు తిరిగి వెళ్ళిపోతున్నాయి, బిజినెస్ చాలా లాస్ అయిపోయింది అని చెప్పి ఆ షాప్ అంతా కూడా క్లోజ్ చేసేసారంటండి. ఇంతకుముందు ఇదే షాప్ రన్నింగ్ చే రన్ చేస్తూ ఉండేవాళ్ళు వాళ్ళు. అలాగా చాలా లా లాస్ రావటం వల్ల ఆ షాప్ అట్లాగే క్లోజ్ అయిపోవడం, ఉన్న బట్టలన్నీ కూడా వాళ్ళు తక్కువ రేటుకి ఇచ్చేయడం అట్లా జరిగింది. అందువల్ల ఇప్పుడు ఏ చిన్న పని దొరికినా దొరికినా కూడా చేద్దామన్న స్టేజ్లో ఉన్నారనమాట వాళ్ళు. అలా ఉన్న వాళ్ళండి నేను మొన్న ఇప్పుడు రీసెంట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను చాలా హ్యాపీగా అక్క రండి మా ఇంటికి అని చెప్పి తను హ్యాపీగా పిలిచినప్పుడు కూర్చోబెట్టి చెప్పిందండి, ఇలాగా నిజంగా అక్క మేము చాలా ఇబ్బందులు పాలయ్యాము, ఎంత నెగెటివ్ ఎనర్జీ అంటే వాళ్ళు అలా బట్టల వ్యాపారం పెట్టుకున్నప్పుడు ఎంతోమంది కళ్ళు కళ్ళు నిజంగా అండి నరదిష్టి అనేది మనుషుల్ని ఎంత దూరానికైనా తీసుకువెళ్తుందండి. అలాగా నరదిష్టి అనేది ఎక్కువగా ఉండటం వల్ల మీరు బిజినెస్లో ఎక్కడ పైకి వచ్చేసామో బాగా సంపాదించేసుకున్నామో అని చెప్పి ఎంతోమంది మా మీద పడి ఏడుస్తూ ఉండేవాళ్ళు. అందువల్ల ఏమో మాకు వచ్చిన అవకాశాలు పోయేవి, బిజినెస్ కూడా మేము క్లోజ్ చేయాల్సిన పరిస్థితి. ఇంకా కూడా మా ఆయన ఏ పని దొరికినా కూడా చేయడానికి రెడీగా ఉన్నారు, ఆయన కానీ నేను కానీ. అట్లాగా ఒకరోజు నేను గుడికి వెళ్ళానక, నేను రెండు వారాల ముందనమాట నేను వెళ్ళి చూసింది. అక్కడ గుడికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఒక పెద్ద ఆయన కనిపించి చెప్పారు, ఇక్కడ బాబాగారి గుడిలో, అది కూడా వైద్యనాథ సాయిబాబా గారి గుడి అండి, రామాపురం మనకి చెన్నైలో వైద్యనాథ సాయిబాబా గారి గుడి. ఎందుకు వైద్యనాథ సాయిబాబా గారి గుడి పేరు వచ్చిందని కూడా నాకు తెలియదు, కానీ ఎందువల్ల వచ్చింది అనేది ఈవిడ చాలా బాగా చెప్పిందండి. వైద్యనాథ సాయిబాబా గారి గుడి అని అంటే నిజంగా వైద్యానికి అంటే వైద్యం అంటే ఆయన ఏదో ఒక పెద్దగా గొప్ప గొప్ప మందులు ఇచ్చో లేదంటే అతను చాలా వరకు కూడా మా మెడిసిన్స్ వల్ల నయం చేయడము అలా కాదండి. వైద్యం చేస్తారు, ఎలాంటి కష్టం వచ్చినా కూడా ఆయన గుడికి వెళితే నయమైపోతుంది. ఆ వైద్యానికి అంటే ఆయన ఇచ్చే ఒక వైద్యం అనేది ఆయన ఉన్న సమస్య నుంచి బయటపడడానికి చాలా వరకు కూడా అద్భుతాలు జరుగుతున్నాయి. కాబట్టి అక్కడ ఆ గుడికి వైద్యనాథ సాయిబాబా గారి గుడి అని పేరు వచ్చిందండి. అలాగా ఆ గుడికి వెళ్ళిన తర్వాత అండి నాకు ఆ గుడిలో ఆయన అండి నిజంగా గోధుమ పిండితో మా ఇంటి ముందు మేమెప్పుడు కూడా అండి స్వస్తిక్ గుర్తు అనేది మేము ఎప్పుడు కూడా డోర్ మీద నేను సింహద్వారం మీద వేసి ఉంచుతాను. అట్లాంటిది గడప మీదండి మనం పసుపు రాసి బొట్లు పెట్టుకుంటూ ఉంటాం కదా, అట్లాంటి గడప మీద గోధుమ పిండితో స్వస్తికిని వేయమన్నారు. ఇంకేం కలపకూడదు, గోధుమ పిండిలో ఏమి కలపకూడదు. స్వస్తిక్ గుర్తుని మన గోధుమ పిండితో గడప మీద, అంటే పసుపు రాసినా కూడా పర్వాలేదు, ఆ పసుపు రాసిన గడప మీదే మీరు గోధుమ పిండితో కనుక స్వస్తికిని మీరు వేసి చూడండి. ప్రతిరోజు కూడా మీరు ఇంటి ముందు అపార్ట్మెంట్స్ అయినా సరే, అపార్ట్మెంట్స్ మన ఇంటి ముందు ఏదైతే మన గడప దాటి బయటికి లోపలికి వెళుతూ ఉంటామో ఆ గడప మీద మీరు స్వస్తి గుర్తుని రోజు ఒక మూల ఏదైనా సరే, ఒక కుడివైపు కానీ ఎడమవైపు కానీ స్వస్తి గుర్తుని వెయ్యండి. నిజంగా ఎలాంటి శక్తులున్నా కూడా నిజంగా దూరం అయిపోతాయి. వచ్చిన అవకాశాలు మీ నుంచి దూరం కావు. మళ్ళీ ఏదైతే కనుక మీ నుంచి దూరం అయిపోయిందో అవి మళ్ళీ కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని. అదే బట్టల వ్యాపారం మళ్ళీ స్టార్ట్ చేశారండి. చేశాక మంచి మంచి లాభాలు. ఇప్పుడు ఫారెన్లో కూడా వాళ్ళు షాప్స్ ఓపెన్ చేశారంటండి. నిజంగా ఫారెన్లో ఉన్నామక్క, మా రిలేషన్స్ ద్వారా మేము బిజినెస్ చేయగలుగుతున్నాము అని అంత పెద్ద మార్కెటింగ్ అయిపోయిందండి ఇప్పుడు వాళ్ళ బిజినెస్ అనేది. అంత బాగా మంచి రిజల్ట్ వచ్చిందక్క అని అంటున్నారు. అందువల్ల ఎవరైతే కనుక నెగటివ్ ఎనర్జీతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి గుమ్మం మీద గోధుమ పిండితో స్వస్తి గుర్తుని రోజు కూడా కళ్ళాపు జల్లి మనం ముగ్గు వేసుకుంటాం కదా, అపార్ట్మెంట్స్ అయినా సరే మన గుమ్మం ముందు వేసుకుంటాం కదా, అట్లా గుమ్మం ముందు కాకుండా గడప మీద వేయండి. వేస్తే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఎప్పుడు కూడా అండి సాయి సచ్చరిత్రలో బాబా చెప్పినట్టుగా కలరా కోసం, అంటే కలరా వ్యాధి మన ఊర్లో వ్యాపించకూడదు అని చెప్పి బాబా ఎప్పుడైతే ఈ గోధుమ పిండి వైద్యాన్ని చేశారో అలాగే ఇప్పుడు ఈ నెగటివ్ ఎనర్జీ కూడా గోధుమ పిండి వైద్యం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. మంచి మంచి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీ నుంచి మీకు వచ్చిన అవకాశాలు మీ నుంచి దూరం కావు అని ఆయన ఎలా అయితే చెప్పారో అలాగే జరిగిందక్క అని ఆవిడ చెప్తున్నారండి. నేను అలాగే ఫాలో అవుతున్నాను, మీరు కూడా ఫాలో అయ్యి చూడండి, రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.